ఈ మధ్య కాలంలో మీరు ప్రస్తావిస్తున్న, మీరు వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి ఎన్నో సమస్యలని కొడాలి నాని పరిష్కరించుకుంటూ వస్తున్నారు.
ఏం చేశారు
మీరు మాట్లాడేటువంటి సమస్యల్ని కానీ లేకపోతే వాటన్నిటిని కానీ ప్రజలతో అడ్రస్ చేస్తున్నారు, వాటిని పరిష్కరించేటువంటి దిశలో వస్తున్నారు. మీరు గెలిచినట్లా, ఆయన గెలిచినట్లా?
దాంట్లో నేనే గెలిచినట్టు కదా. రెండు చోట్లకి ఏం చేశాడంటే 2 చోట్ల రోడ్డు వేసాడంతే. దాంట్లో చెప్పేది ఏదన్నా అంబేద్కర్ విగ్రహం అనగానే విగ్రహం పెడతాం మొదలెట్టాడు. నేను అంతకు మించి అది అది ఎప్పుడు అడిగారు అంబేద్కర్ విగ్రహం ఎప్పటి నుంచో జనాల మదిలో ఉంది. ఇప్పుడు కొత్తగా కొత్త మున్సిపల్ కాంప్లెక్స్లో కడతానంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు వాళ్ళని. అక్కడ విగ్రహం పెట్టమంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడి పంపించాడు. మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని చెప్పి ఇప్పుడు మొదలెట్టించాడు. ఆ విగ్రహం ఓపెన్ చేయాల్సింది ఎవరు? నేనే కదా.
హ్మ్.
రేపు ఇప్పుడు నెహ్రూ చౌక్లో విగ్రహం పెడతానికి ఇది చేశాడు, అది ఓపెన్ చేసేది నేనే.
ఓకే.
ఓకే, అలాగే ఇట్లాగే చేస్తూ ఉంటాడు. ఆరు వయసులో ఉన్నారు. ఆరు వయసు కళ్యాణ మండపం పక్కన వాళ్ళు వెళ్ళి బతిలాడారు. అక్కడంతా చెత్త వేయించొద్దండి, డంప్ యార్డ్ పెట్టాడు అనమాట. ఆ డంప్ యార్డు అక్కడ వద్దండి, కొంచెం దూరంగా పెట్టనండి, అక్కడ పడుకుంటారండి మీరు అన్నాడు కామెడీ.
Okay.
ఆ డంప్ యార్డ్ దగ్గర అక్కడ ఏమవుద్దండి, అన్ని వర్తకులు అందరూ తీసుకొచ్చి చెత్త పడేస్తారు. అది open dump yard. Open dump yard అయ్యేసరికి అసలు ఆవులు గేదెలు వెళ్ళిపోయి అన్ని బయటకు తీసుకొచ్చి మరీ ఇక్కడ రోడ్డు మీద సగం రోడ్డు పైగా రాత్రిపూట వెళ్తే సగం రోడ్డు పైగా ఆక్యుపై చేస్తుంటుంది ఆ చెత్త అంతా.
ఓకే.
అది ఆ డంప్ యార్డ్ ఉంది. ఇప్పుడు ఎలక్షన్ వచ్చేస్తుంది కదా, దాని డంప్ యార్డ్కి అడ్డం కట్టిస్తున్నాడు. ఇప్పుడు దాకా లేదు, 5 ఏళ్ళు అయింది. అది 5 ఏళ్ళు అయింది. Open dump yard. Dump yard అంటే మీకేం లేదు, ఒక చిన్న గదిలాగా పెట్టేశాడు, ఇటు రోడ్డు మీదకి ఓపెన్ పెట్టాడు, దాంట్లో చెత్త పడేస్తారు.
ఓకే.
ఆ చెత్త ఏది అరటి గొల్లలు కానీ ఈ కానీ ఇట్లాంటివన్నీ పాడైపోయిన వస్తువులు అన్నీ అట్లన్నీ దానికి ఆవులు వెళ్ళి మొత్తం లాక్కొచ్చేసి మొత్తం పడేస్తాడు. అదే దానికి ఇప్పుడు అడ్డం కడిస్తున్నాడు. అదేదో ముందెందుకు కట్టించలేదు?
హ్మ్.
దాంట్లోకి ఎలక్షన్ టైం స్ట్రాటజీలు ఇవన్నీ దీంట్లోకి ఇట్లా అమ్మటం మానేశారు. ఇంతకు ముందు ఏమైందంటే నిజమే కావచ్చు, పాపం ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి చేస్తారు అనుకునేవాళ్ళు జనాలు. ఇప్పుడు మంత్రి అయినా కూడా ఇదే రకంగా చేస్తే ఏమవుతుంది, 40,000 కోట్లు ఫండింగ్ వచ్చింది బియ్యం కొనటానికి, ధాన్యం కొనటానికి.
హ్మ్.
కొడాలని దీంట్లో ఉండగా 40,000 కోట్లు వచ్చింది. వాటిల్లో ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి కొన్నాడు తెలుసా? ధాన్యం అంతా
హ్మ్.
కృష్ణా జిల్లాలో కానీ గుడివాడలో కానీ ధాన్యం కొనలా, చాలా తక్కువ అమౌంట్ పెట్టుకున్నాడు ఇక్కడ.
ఓకే.
మిగతా అంతా ఈస్ట్ గోదావరి, ఇటు అటుపక్క వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అటుపక్క ఉన్నారు మొత్తం అంతా. దానివల్ల ఏ మంత్రి అయినా కానీ ఎవరో ఏమనరు. ఇప్పుడు మీకు ఫండ్స్ వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారిని, రాజశేఖర రెడ్డి గారిని ఏం చేస్తారు? ముందు వాళ్ళ నియోజకవర్గం అభివృద్ధి కోసం చూసుకుంటారా? దాంట్లో తప్పేం లేదా? గుడివాడికి ఏం పెట్టాడు చెప్పమన్నాడు. దాంట్లో ఆ ఫండ్లు 40,000 కోట్లు వస్తే ఆ ఫండింగ్లో గుడివాడ ధాన్యం కొంటే ఇక్కడ ప్రజలు బాగుపడేవాళ్ళ. అది కాకుండా అవతల పక్క పెట్టి వేరే చోటకి వెళ్ళుకున్నాడు. ఎందుకంటే అక్కడైతే లంచాలు తీసుకుంటే ఇంకేం రాదు. కొన్ని వేల కోట్లు సంపాదించారు అక్కడ.